Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. వాళ్ళు లేకపోతే జనసేన TDP ఓడిపోతుందా, ఓడిపోతుందనే భయమా? ఇక్కడ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, అందులో తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, జనసేన వాళ్ళు ఉంటారు, వైసీపీ వాళ్ళు ఉంటారు. కానీ ఈ వీడియో నాకు తెలిసి తెలుగుదేశం జనసేన ఈ రెండు పార్టీలకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేదా ఆ పార్టీలు గెలవాలి అని కోరుకునే వాళ్ళకి కావచ్చు, కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ ఇబ్బంది పడినా వాస్తవాలను తెలియజెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ కొంచెం ఆలోచించుకొని ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని అయితే మాత్రం ఈ వీడియో పైన కామెంట్లో వందకు వంద శాతం తెలియచేయండి. ఇక విషయంలోకి వెళ్తే, వాళ్ళు లేకపోతే ఎవరు వాళ్ళు? ఇప్పుడు మామూలుగా pawan kalyan గారు కానీ chandrababu naidu గారు కానీ ఎక్కడ బహిరంగ సభ పెట్టినా జనాలు విపరీతంగా వస్తున్నారుగా. పైగా ప్రజానాడి అంతా కూడా ఖచ్చితంగా ఈ కూటమి వైపే ఉంది అని పదే పదే చెబుతున్నారుగా. ఇంత చెబుతున్నా మరి వైసీపీలో నాయకులు లేదా వైసీపీలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ఈ తెలుగుదేశంలోకో జనసేనలోకో ఎందుకు రాణిస్తున్నారు? ఇప్పుడు మనం ఆలోచించవలసిన అంశాలు ఏంటి అంటే, ఒకటి, ఈ వైసీపీ నుంచి వస్తున్న నాయకులు ఎట్లాంటి వారు, వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఏంటి, ఇవన్నీ చూస్తున్నారా? గతంలో ఏ విధంగా విమర్శించారు, అసలు మనల్ని విమర్శించారా లేదా? నేను అందరూ అనట్లేదు, గుర్తుంచుకోండి. అందులో కొంతమంది ఏ పార్టీలో ఉన్నా మంచి పేరు సంపాదించుకునే వాళ్ళు ఉంటారు వ్యక్తిగతంగా. అలా కాకుండా పార్టీ స్టాండ్ మీద లేదా ప్రజలకు దూరంగా ఉండటం, ప్రజలంటే చులకన భావంతో ఉన్నవాళ్ళు, లేదా ప్రతిపక్షాలన్నా కానీ లెక్క చేయకుండా వ్యక్తిగతంగా మాట్లాడిన వాళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ ఆలోచిస్తున్నారా? లేదా నమ్మించి మన దగ్గరే ఉంటా ఒక కోవర్టులాగా పనిచేస్తూ మరలా తిరిగి అక్కడికి వెళ్ళిపోయే ఆలోచనలో కూడా ఉంటారేమో. అసలు ఇంత ఆలోచనలు, ఇంత అనుమానాలు మనం పడవలసిన అవసరం ఏంటి అనే ఆలోచన వీరిద్దరిలో ఎందుకు రావట్లేదు అంటారు, pawan kalyan గారికి కానీ తెలుగుదేశానికి కానీ? ఇప్పుడు వాళ్ళు నమ్ముకొని వీళ్ళు లేరు కదా. ఇప్పుడు chandrababu naidu గారికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, pawan kalyan గారేమో నేను సరికొత్త రాజకీయం తీసుకొస్తానన్నారు. మరి ఇప్పుడు అటు పార్టీ నుంచి ఇటు వస్తున్న వాళ్ళని ఎందుకు ఆహ్వానిస్తున్నారు? అదేమిటి అంటే వాళ్ళు ఆ పార్టీలో ఉండగా వీళ్ళందరూ అవినీతి పరులు అని చెప్పేసి మీరే మాట్లాడారు కదా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట యాభై ఒక్క మంది ఉన్నా కానీ ప్రజల కోసం ఏ ఒక్కరు పని చేయట్లేదని మీరే చెప్తున్నారుగా. మరి అటువంటి వాళ్ళు వాళ్ళ పార్టీ మారతారనగానే ఎలా రాణిస్తున్నారు? అంటే వాళ్ళు లేకపోతే మీరు గెలవరని భయమా? ఎందుకని అసలు వాళ్ళని ఆహ్వానించడానికి? లేకపోతే వాళ్ళని తీసుకుంటే వైసీపీ వీక్ అయిపోతుంది అనే ఉద్దేశమా? అంటే వాళ్ళు లేకపోతే వైసీపీ వీక్ అయిపోద్దా, మీరు స్ట్రాంగ్ అయిపోతారా? ఏ విధంగా కుదురుతుంది? సరే, ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఏదైతే ఈ వైసీపీ నుంచి వస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వస్తున్నప్పుడు వాళ్ళు ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఏమైనా టికెట్ ఆశించి వస్తున్నారా, లేదా వస్తే మేము టికెట్ ఇవ్వము అని చెప్పేసి చెప్పదలుచుకున్నారా? ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే వీళ్ళు అధికారంలో ఉండంగా ఏమైనా అవినీతి జరిగితే మాత్రం మీరు మా పార్టీలో ఉన్నా సరే మీ మీద ఎంక్వైరీ పడుతుంది అని ఏ ఒక్క నాయకుడైనా చెబుతున్నారా? అటు pawan kalyan గారు కానీ ఇటు chandrababu naidu గారు కానీ, సరే మీరు ఇప్పుడు దాకా వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు మా పార్టీలోకి వస్తానంటున్నారు, రండి, కానీ మేము ఎంక్వైరీ వేస్తాం. ఇప్పుడు లోకేష్ గారు అన్నారు చూసారా, రెడ్ డైరీ అని చెప్పేసి, మేము ఎంక్వైరీ వేస్తాం, అప్పుడు మీరు మా పార్టీలో ఉన్నా కానీ ఖచ్చితంగా ఆ అవినీతి అక్రమాలు చేసిన దాంట్లో మీ పేరుంటే మీ పైన కూడా చర్యలు తీసుకుంటాం అనే కండిషన్ పెడుతున్నారా? పెట్టరు, ఖచ్చితంగా పెట్టరు. రాజకీయాలు జరగవు, రాసి పెట్టుకోండి. ఎందుకంటే ప్రజల కోసం అంత నిక్కచ్చిగా ఎక్కడ పనిచేస్తున్నారు? అంత నిక్కచ్చిగా పనిచేసే లెక్క అయితే ఇప్పుడు ఎవరైతే ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి జంప్ అవుతూ ఉంటే ఎలా రాణిస్తారు? ఇప్పుడు వాళ్ళు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీలోనే ఉన్నారు. ఇప్పుడు ఆ పార్టీకి కొంచెం వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి కదా అనే ఉద్దేశం మీద ప్రతిపక్షాలకు కొంత సానుకూలంగా ఉంది కదా, ఇటు పక్క వచ్చేస్తారు. అప్పుడు వాళ్ళదేం పోయింది? గత ప్రభుత్వం వేరే పార్టీ ఉంది, ఈ ప్రస్తుత ప్రభుత్వం వేరే పార్టీ మారిపోయింది. మారిపోయినా కానీ అక్కడ అధికారంలో రెండు పక్కల ఆ వ్యక్తే ఉన్నాడుగా. మరి ఆ విధంగా ఎందుకు ఆలోచించట్లేదు? ఇప్పుడు ఒకరు కాదు ఇద్దరు కాదు, అటు జనసేనలోకి వచ్చేస్తున్నారు, మరి ఇటు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. మనం ఆల్రెడీ వీడియో చేసాం రెండు నెలల క్రితమే, ఇట్లా వలసలు వచ్చేస్తున్నామంటారు, మీరు ఖచ్చితంగా డోర్లు మూసేయాల్సిన పరిస్థితి ఉంది, గేట్లు మూసేయండి అని కూడా. కానీ అబ్బే లేదు, అక్కడ చెత్తను ఇక్కడ చెత్త, ఇక్కడ చెత్తను అక్కడ చెత్త అంటున్నారు. మరి ఆ చెత్తను తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకుంటున్నారు ఇప్పుడు. మరి మీరు చెత్తని అనకూడదు, ఒకటి ఫస్ట్ పాయింట్. చెత్త అన్నప్పుడు తీసుకోకూడదు. మళ్ళీ ఆ చెత్తను తీసుకొచ్చి మీరు బ్రహ్మాండంగా అది బంగారం వజ్రం అన్నట్టుగా మీ దగ్గర తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు. సో ఇది మాత్రం ఇప్పుడు ఆ స్థానికంగా వాళ్ళు ఏం ఆశించి వస్తున్నారు, ఒక నియోజకవర్గ టికెట్ ఆలోచించి వస్తే ఆ నియోజకవర్గంలో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ తరఫున కేడరు నాయకుడు ఉన్నారుగా, ఇన్ఛార్జ్ ఉన్నారుగా, నియమించారుగా. ఇప్పుడు అతనికి ఏం చెప్తారు? వాళ్ళని ఏమన్నా కన్విన్స్ చేయగలుగుతున్నారా? ఆల్రెడీ జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉంది కాబట్టి ఎన్నో కొన్ని సీట్లు ఆ పార్టీ వాళ్ళు కొంతమంది, ఈ పార్టీ వాళ్ళు కొంతమంది త్యాగాలు చేయాలి. సరే పొత్తులో ఉంది కాబట్టి ఖచ్చితంగా త్యాగాలు చేయవలసి వస్తుంది. మరి ఇది చాలక మూడో కుంపటిలాగా ఆ పార్టీ నుంచి వచ్చే నేతలను కూడా తీసుకొచ్చి పెట్టుకొని ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు ప్రజలకి? లేదు లేదు ఇప్పుడు మన పార్టీలోకి వచ్చేసాడు, ఇటు మంచోడు అయిపోయాడు, అప్పుడు వైసీపీలో ఉండంగా ఆ టైపు, ఇప్పుడు చాలా మంచోడు అని చెప్పేసి చెబుతారా? చెబితే ప్రజలు నమ్ముతారా? అది అర్థం చేసుకోవాలిగా. ఖచ్చితంగా ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు, అదేవిధంగా పార్టీ క్యాడర్ కూడా ఈ విధంగా ఈ పార్టీ ఫిరాయింపుదారులను ఎంకరేజ్ చేస్తున్నారు చూసారా, chandrababu naidu గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు. దీనిపైన మాత్రం కాస్త నెగిటివ్గానే వాళ్ళ రియాక్షన్ అయితే ఉన్నది. ఎందుకంటే నేను గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ పరిస్థితి ఏంటి, అసలు ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా పబ్లిక్ టాక్స్ మా టీం వెళ్ళి చేశారు. చేసినప్పుడు ఈ విధంగా ఈ వలస పక్షుల ఏంటి, కోవర్టుల ఏ విధంగా ఉన్నారు, పోనీ ఒక విధంగా కోవర్టులనే అనుకుందాం, ఇది కొంతమంది చెప్తున్నారు.
ఒకవేళ కోవర్ట్ అయితే ఆ కోవర్ట్ని ఇక్కడికి పంపించారనుకుందాం, అది జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ప్రకారంగా. అప్పుడు ఆ కోవర్ట్లు అయ్యి ఉంటే ప్రజలు ఏం ఆలోచిస్తారు? వాళ్ళు కోవర్ట్లు ఇటు పంపించారని ఆలోచించరు, ఆ పార్టీలో నుంచి బయటికి ఎందుకు వచ్చారని ఆలోచిస్తారు. సో అంటే పార్టీ బాగోలేదు, పార్టీ పరిస్థితి బాగోలేదు, భవిష్యత్తు లేదు అనే ఉద్దేశం ప్రజల్లోకి వెళుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ప్రకారంగా అయితే నేను చెప్తుంది. అప్పుడు ఏమవుతుంది? పార్టీనే వీక్ అవుతుంది. సో ఈ విధంగా కోవర్ట్లు అని చెప్పేసి ఏదో ఆపరేషన్ చేపిద్దామని పంపిస్తే అది అసలుకే ఎసరు వస్తుంది. సో అది జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ అవుద్ది. ఒకవేళ అసలు వాళ్ళు కోవర్ట్లు కాదు, ఈ విధంగా ఉన్నారు అని అనుకుంటే, పోనీ కోవర్ట్ ఆపరేషన్స్ ఏమైనా వచ్చి చేస్తున్నారా అంటే, అంటే పార్టీలో అంతర్గతంగా జరిగే సమాచారాలు ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అక్కడ చేరవేద్దామని అనుకుంటే రాజకీయ నాయకులను కూడా నమ్మడానికి లేదుగా, అందరూ రాజకీయ నాయకులే. సో అక్కడికి వచ్చిన తర్వాత నేను కోవర్ట్గా వెళ్తానని నేను చెప్పేసిన తర్వాత, బాబా అక్కడికంటే ఇక్కడే నాకు సుఖంగా ఉంది, ఇంక నేను కోవర్ట్ లేదు బోవర్ట్ లేదు, నేను ఇక్కడే ఉంటానని వాళ్ళు కూడా ప్లేట్ ఫిరాయించవచ్చు. ఇలా రాజకీయ నాయకుల ఆలోచనలు ఎప్పుడు ఏ విధంగా ఎటు మారుతాయి ఎవరిని మనం పసిగట్టలేం. కాకపోతే ఈ రాజకీయ నాయకుల్లో మంచి వాళ్ళు ఉన్నారు, అమాయకులు ఉన్నారు, కొంతమంది కన్నింగు ఉంటారు, ఇంకొంతమంది మేధావులు ఉంటారు, అనేక రకాలు ఉంటారు. కానీ ఇక్కడ ప్రజలకి ఏమాత్రం సేవ చేస్తున్నారు అనేది మాత్రమే ప్రజలు పరిగణిస్తారు. అంతేగాని వాళ్ళు ఎంత మేధావైనా ప్రజలకు సేవ చేయలేదనుకోండి ఉపయోగం లేదు. అదేవిధంగా ఎంత విద్యావేత్త అయినా కానీ ఇక్కడ ప్రజలకు అభివృద్ధి అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు ఏవి చేయలేదనుకోండి వాళ్ళకి వేస్టే. సో ఇక్కడ అసలు చదువు లేని వాడై ఉండి ప్రజలకు ఎంతో కొంత సహాయం సేవ చేసేవాడు అనుకోండి, అటువంటి వాడు ప్రజలకు అవసరం. సో ఇక్కడ వీళ్ళు పార్టీలు ఫిరాయించి మరి ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఎప్పటికప్పుడు మేము అధికారంలో ఉన్న పార్టీలోనే ఉండాలి. అది తెలుగుదేశం పార్టీయా, జనసేన, లేదా వైసీపీయా, ఇంకో పార్టీయా, ఏది అవసరం మాకు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ప్రక్కన ఉండాలా, మరలా అధికారం పోతుందని కానీ జెండా మార్చేయాలా. మరి అంత ఇదిగా ఒంటి మీద బట్టలు మార్చినంత ఇదిగా పార్టీ జెండాలు ఏ విధంగా మారుస్తారో అర్థం కావట్లా. అందరి ఎజెండాలు ఒకటి కాదు కదా, ఆ పార్టీ ఎజెండా వేరు, ఈ పార్టీ ఎజెండా వేరు, ఈ పార్టీ ఎజెండా వేరు. కానీ ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీకి భజన చేసేసుకోవడం లాగానే ఉంది పరిస్థితి. ఒకప్పుడేమో chandrababu naidu గారు సూపరు, ఆ తర్వాత chandrababu naidu గారు దుర్మార్గుడు. అప్పట్లో chandrababu naidu గారి దగ్గర ఉన్నప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు. ఇదే పరిస్థితి. ఇక pawan kalyan గారి పరిస్థితి అంటారా, pawan kalyan గారు ఇంతవరకు అధికారంలోకి రాలేదు కాబట్టి అధికారంలోకి ఒకసారి ఆయన వస్తే అప్పుడు అటు నుంచి ఇటు వస్తారు, ఇటు నుంచి అటు వస్తారు, అప్పుడు ఇదే విమర్శలు ఆయన దగ్గర వస్తాయి. కానీ ఇదే pawan kalyan గారి దగ్గర అధికారం ఇప్పటివరకు రాకపోయినా గత ఎన్నికల సమయంలో ఆయన దగ్గర స్పోక్స్ పర్సన్ గానో, అధికార ప్రతినిధులు గానో, నియోజకవర్గ ఇన్ఛార్జీలు గానో ఉన్నవాళ్ళు ఎప్పుడైతే వైసీపీ గెలిచిందో వైసీపీలోకి వెళ్ళిపోయి మరలా pawan kalyan గారి గురించి నెగిటివ్గా మాట్లాడిన ప్రబుద్ధులు కూడా ఉన్నారు. సో ఇట్లా ఇప్పుడు ముందు చేయవలసింది ఏంటి అంటే జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మీ కూటమి చాలా బలంగా ఉంది, ప్రజల్లో మంచి ఆదరణ ఉంది అని మీరే చెప్తున్నారు కాబట్టి, అదేవిధంగా అక్కడ వాళ్ళని చెత్తతో మీరే పోలుస్తున్నారు కాబట్టి, మరలా ఇప్పుడు ఆ చెత్తను తీసుకోవడమో లేకపోతే మీరు బలంగా ఉన్నా కానీ వాళ్ళని తెచ్చుకోవడమో చేస్తే ఒకటి మీరు బలహీనంగా ఉన్నారని అనుకోవాలి, లేదా ఆ చెత్త గురించి మీరు చెప్పింది తప్పన్నా అని అయి ఉండాలి. సో మొత్తం మీద ఇక్కడ వీళ్ళిద్దరూ మరి ఎందుకు భయపడుతున్నారా, ఏ విధంగా ఆలోచిస్తున్నారు ఏంటి అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ వలసదారుల్ని మరి వీళ్ళు ఎందుకని ఆహ్వానిస్తున్నారు అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కట్ల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీలో నుంచి వచ్చిన వాళ్ళకి మరి తెలుగుదేశం జనసేన ఆహ్వానించడం ఏ మేరకు కరెక్టు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.